స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. నిన్న అమ్మవారు ఊరేగింపు, మహాచండి అవతారం ఊరేగింపు చూడండి. అలాగే గాయత్రి మాత చూసి అమ్మవారి ఆశీస్సులు పొందుతూ వీడియో చూడండి. జయ జయ శ్రీరాజరాజేశ్వరి అమ్మ, జయ జయ శ్రీరాజరాజేశ్వరి, మమ్ము కరుణించవా, మమ్ము కాపాడవా, మమ్ము కరుణించవా శ్రీ పరమేశ్వరి. జయ జయ శ్రీరాజరాజేశ్వరి. నేనెంత దానా నీ మహిమ తెలియ గిరిరాజతనయా పరమేశ్వరి. నేనెంత దానా నీ మహిమ తెలియ గిరిరాజతనయా పరమేశ్వరి. జననీ భవానీ నటరాజరాణి, జననీ భవానీ నటరాజరాణి, నిరతము నిన్నే సేవింతుమమ్మ. జయ జయ శ్రీరాజరాజేశ్వరి.
ఐదవ రోజు కూడా పూజాధికారులు పూర్తి చేసుకుని అమ్మవారు గ్రామోత్సవ నిమిత్తం పురవీధుల్లోకి వచ్చి ఉన్నారు. అమ్మ యొక్క వాహనంపై, సమవాహనంపై అమ్మవారు చండీమాత రూపంలో అలంకరణలో అత్యంత తేజీప్యమానంగా వెలుగుతూ
బ్రహ్మాదులే నిను కనలేరుగా, నీ దయను చూపి కరుణించవమ్మ, నీ దయను చూపి కరుణించవమ్మ, దుర్గా భవానీ శరణంటిని. జననీ శివాని ఓంకార రూపిణి, కోరిన కోర్కెలు తీర్చేవువమ్మ.